ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన తొలి టెస్ట్ రెండో రోజు ముగిసేసరికి మ్యాచ్ పూర్తిగా భారత్ పట్టు బిగించుకుంది. పిచ్ స్వభావం కారణంగా స్కోర్లు తక్కువగా వస్తున్నా టీం ఇండియా బౌలర్లు చూపించిన దాడి మాత్రం ఏ స్థాయిలో ఉందో ప్రత్యర్థి జట్టు గ్రహించింది. రెండో ఇన్నింగ్స్లో దక్షిణాఫ్రికా బ్యాటర్లు క్రీజ్లోకి వచ్చిన క్షణం నుంచే రవీంద్ర Jadeja తన స్పిన్ మ్యాజిక్తో వారిని చుట్టుముట్టేశాడు. బంతి ఎక్కడ పడుతుందో, ఎలా తిరుగుతుందో అర్థం కాకుండా బ్యాటర్లు ఒక్కొక్కరిగా పెవిలియన్ బాట పట్టారు. నాలుగు వికెట్లతో Jadeja మ్యాచ్ దిశనే మార్చేశాడు. అతని లైన్లు, లెంగ్త్లు, టర్న్ అన్నీ చూస్తే అనిపించింది, ఇది సాధారణ స్పెల్ కాదు, ఇది దక్షిణాఫ్రికాపై ఒక ఏకపక్ష దండయాత్ర. Jadeja విధ్వంసం తగ్గకముందే మరోవైపు కుల్దీప్ యాదవ్ కూడా తాను ఎందుకు ప్రత్యేకమో చూపించాడు. తన చైనామన్ బంతులతో ఇద్దరు కీలక ఆటగాళ్లను పెవిలియన్కు పంపి సఫారీ జట్టును పూర్తిగా కోలుకోలేని పరిస్థితిలోకి నెట్టేశాడు. Jadeja, కుల్దీప్ కలిసి వేసిన స్పెల్ దక్షిణాఫ్రికా బ్యాటింగ్ లైనప్పై నేరుగా తుపానులా దాడి చేసింది. ప్రధాన ఆటగాళ్లు చేతులెత్తేసిన పరిస్థితిలో కెప్టెన్ తెంబా బౌమా మాత్రమే క్రీజ్పై పోరాటం కొనసాగించాడు. ఇరవై తొమ్మిది పరుగులతో నాటౌట్గా ఉన్నా అతని బ్యాటింగ్లో కనిపించింది ధైర్యం కాదు, బలవంతపు నిలకడ. ఎందుకంటే అతన్ని తప్ప మిగతా జట్టు పూర్తిగా కుదేలైపోయింది. రెండో రోజు ఆట ముగిసే సమయానికి దక్షిణాఫ్రికా తొంభై మూడు పరుగులకు ఏడు వికెట్లు కోల్పోయి కేవలం అరవై మూడు పరుగుల స్వల్ప ఆధిక్యంలో నిలిచింది. అంటే చేతిలో మిగిలింది మూడు వికెట్లు మాత్రమే. పరుగులు పెంచే స్థితి కూడా లేదు, నిలబడే నమ్మకం మరీ లేదు. రేపు మూడో రోజు మొదటి సెషన్లోనే ఈ మూడు వికెట్లు పడిపోతే టీం ఇండియాకు వచ్చే టార్గెట్ చాలా చిన్నది అవుతుంది. స్వదేశంలో మరో టెస్ట్ సిరీస్ విజయం భారత్ అందుకోబోతున్నదనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈడెన్ గార్డెన్స్ పిచ్ బౌలర్లకు అనుకూలంగా మారిన నేపథ్యంలో భారత స్పిన్ జంట చేసిన దాడితో మొదటి టెస్ట్లో భారత్ గెలుపు దాదాపు ఖాయమైపోయింది. మొత్తం మ్యాచ్ భారత జట్టు ఆధిపత్యంలోకి వెళ్లిపోయింది. ఇక మూడో రోజే ఈ పోరాటానికి ముగింపు పలకడం ఖాయం.